ఎవరికి ఎట్లాంటిది ఏ అవసరాలు వస్తాయో అవి చేయడానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాం. అంతే తప్ప ప్రజలకు ఇబ్బంది ఇచ్చి కలిగించే కార్యక్రమాలు గతంలో చేశారు. ఫుడ్ కోర్టులు అని చెప్పి పెట్టి రోడ్లన్నీ ఆక్రమించి అవసరమైతే పెడతాం. ప్రజలు కోరుకుంటే ప్రజలకు ఇబ్బంది కలిగించిన ప్రాంతంలో ఫుడ్ కోర్ట్ పెట్టడానికి మేము కూడా సిద్ధమే. క్వాలిటీతో కూడిన ఫుడ్ అందించే కార్యక్రమం చేయడం మేము సిద్ధమే. అట్లాగే మన బీచ్ డెవలప్మెంట్ కోసం కూడా దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతో డిపిఆర్ తయారు చేసి పంపించడం జరుగుతుంది. స్పోర్ట్స్కి ఒక డిపిఆర్ తయారు చేసాం, దాదాపు యాభై కోట్ల పైన వేయడానికి అవకాశం ఉంది. ఇట్లా అన్ని కార్యక్రమాల్ని మేము ఎలా చేయాలని నిరంతరం ఆలోచిస్తూ ముందుకెళ్తున్నాం. ఇలాంటి తప్పుడు విధానాలతో ప్రజలను తప్పుదారి పట్టించాల్సి వస్తే మీరు దొంగలా పారిపోయారు. ఈ మూడు నెలలు అడ్రస్ లేరు. బియ్యం దొంగలు, ఆలీబాబా బియ్యం దొంగలాగా ఆలీబాబా అరడజన్ దొంగలేమో, ఆలీబాబా ఇద్దరు దొంగలే, ముగ్గురు దొంగలే, తండ్రి కొడుకు అడ్రస్ లేరు. ఇప్పుడు వచ్చేదో మన బెయిల్ రాగానే మళ్ళీ బయటకు వస్తాడు. అంటే దీంతోనే అయిపోయింది అనుకుంటున్నారా ఏంటి? చట్టం ఉంది, చట్ట ప్రకారం తప్పు చేసిన ప్రతి ఒక్కరూ మూల్యం చెల్లించుకోవాల్సిందే. ఇవాళ పిచ్చి పిచ్చి వాగుడు వాగితే అవి జరగవు. రాజకీయంగా మేము చేయండి, సద్విమర్శలు చేయండి, మేము తీసుకుంటా సిద్ధంగా ఉన్నాం. రాజకీయాన్ని అడ్డం పెట్టుకుని చీప్ రాజకీయాలు చేయాలని చూస్తే మటుకి ఎవరు కూడా తప్పించుకోలేరు. ఇవాళ బియ్యం కేసు ఇంతటితో అయిపోయింది అనుకుంటున్నారు, బెయిల్ వచ్చేస్తే కేసు అయిపోయింది అనుకుంటున్నారు. ఇప్పుడు పేదల బియ్యం ఎనిమిది వేల బస్తాల పేదల బియ్యం కొట్టేస్తే దానికి దొరైపోతారని బెయిల్ వస్తే చట్టం ఉంది, చట్ట ప్రకారం దానికి సిట్ ఉంది, సిట్ కూడా వేశారు. అన్ని విచారణ జరుగుతాయి, తప్పకుండా చర్యలు ఉంటాయి.